గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇక్కడికి వచ్చినటువంటి సందర్భంలో మన పార్టీ అభ్యర్థిగా బలపరిచినటువంటి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి పుల్లా అరుణ లక్ష్మారెడ్డి గారు నాకంటే మంచిగానే మిత్రుడు సురేష్ చెప్పిండు, లక్ష్మారెడ్డి చెప్పిండు, ప్రభా అందరు బాగానే చెప్పిండు. మనం 5 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు గ్రామ పంచాయతీలు ఎట్లున్నాయో ఇప్పుడు ఎట్లున్నాయో మీరు చూస్తున్నారు. గ్రామ పంచాయతీలకు నిధులు లేవు, ట్రాక్టర్లలో డీజిల్ పోయడానికి డీజిల్ లేదు, చెత్త ఎత్తినోడు లేడు. తమ్ముడు చెప్తాడు నిజం అది. అలా డీజిల్ పోద్దామంటే నో మనీ. మనం ఏమైనా తిప్పరాదా అంటే అలా డీజిల్ పైసలు లేవు సార్, ఎవరు ఇవ్వాలి? డీజిల్ పోసేటోళ్ళు లేడు, చెత్త ఎత్తినోళ్ళు లేరు, గ్రామ పంచాయతీల ముఖం చూసినోళ్ళు లేరు. మొదల సద్దుల పండుగ వస్తుందంటే పట్టించుకున్నోళ్ళు లేడు. గతంలో సర్పంచ్లకు రావాల్సిన బిల్లు లేకుండా మరి ఇప్పటికి కూడా పెండింగ్ బిల్లు కూడా పెండింగ్లో ఉన్నాయి. మరి ఈరోజు ఎన్నికలు ఎందుకు పెట్టిండు? కోర్టు చెంపమీకలు కొడితే పెట్టిండు తప్ప పెట్టాలని పెట్టలే. ఎందుకంటే ఆయన కుర్చీలో కూర్చున్నాడు, ఆయన బాగున్నాడు, అందరు బాగున్నాడు అనుకుంటాను. కాబట్టి ఈరోజు జరగబోయేటువంటి ఈ రోజు యొక్క గ్రామ పంచాయతీ ఎన్నిక మనందరి యొక్క 5 సంవత్సరాల భవిష్యత్తుకు సంబంధించిన ఎన్నిక. ఈ ఎన్నిక ఏదైనా ఊళ్ళో ఎవరికైనా ఆపద వచ్చి ఎవరి దగ్గర పోతారు? మొట్టమొదటి సర్పంచ్ దగ్గరికే పోతారు. ఇక్కడ ముఖ్యమంత్రి వచ్చినా ఎవరు కలుస్తాడు? సర్పంచ్నే కలుస్తాడు. మంత్రి వచ్చినా సర్పంచే, ఎమ్మెల్యేనా. కాబట్టి సర్పంచ్ అనేవాడు అందరికీ అందుబాటులో ఉండి మరి గెలిచినా ఓడినా మీ మధ్యలో ఉంటాడు. లక్ష్మారెడ్డి ఏమో హైదరాబాద్ పోయి ఉండేటోడు కాదు, ఇక్కడనే ఉంటాడు, ఈయనే ఉండి మీ మధ్యలో ఉంటాడు. మరి ఈరోజు మీరు అందరూ కూడా అరుణ గారి కత్తెర గుర్తుకు ఓటేయాలని నాకంటే ఎక్కువ మీకే ఉత్సాహం ఉన్నది. ఉన్నదా లేదా? ఉన్నది, మీకే ఉత్సాహం. ఎందుకున్నదంటే ఇప్పుడు ఆ మిత్రుడు అంటున్నాడు, మరి మన ఎమ్మెల్యే గారు వచ్చిందట, ఆయన వచ్చి ఏదైనా అడుగుతారేమని పోలీసులను పెట్టి దూరంగానే పక్క పెట్టే ఉండలే, ఎవరు మాట్లాడదే ఏం మాట్లాడ కావని అడుగుతారు. ఈరోజు నువ్వు 2 ఏళ్ల కింద ఏం చెప్పినావు? 2 ఏళ్ల కింద ఏం చెప్పి అధికారంలోకి వచ్చినావు? ఇచ్చిన హామీలు అమలు చేసినావా? అమలు చేసినావా అంటే ఈరోజు ఎవరు కూడా ఏ ఒక్క అమలు కాలే. ఓ అమ్మలారా, ఓ అక్కలు, kcr కంటే నేను ఇంకా బాగా చెప్తా అంటాడు. ఇక్కడ వృద్ధులు ఉన్నారు, 2000 పెన్షన్ తీసుకుంటారు. 200 ఉండే 200 పెన్షన్ 1000 అయింది, 1000 2000 అయింది. 2000 ఇస్తా అందరు అన్నాడు. kcr పెద్ద కొడుకు, మా kcr అన్న, మా kcr తమ్ముడు మాకు నిజంగా దేవుళ్ళు లెక్కిస్తాడు. 2000 ఇవ్వకపోతే కోడలు గునిపించి పెట్టేది, మమ్మల్ని ఎవరు చూడకపోయేదని. 2000 జాగానే ఈ మొగోడు చెప్పిండు, 2000 కాదు నేను ఎక్కంగానే 4000 ఇస్తా అన్నాడు. ఆశపడ్డారు, గుద్దిళ్ళు. ఇప్పుడు 4000 వస్తానాయా?
వస్తానయా? రాలే. 4000 రాకపోతే రాకపోయా. ఆడబిడ్డలందరికీ ఏమన్నాడు? 2500 అత్తకిత్తా, కోడలికిత్తా, బిడ్డకిత్తా, ఎవరుంటే వాళ్ళకి 2500, ఎవరి పైసలు వాళ్ళకే. అంటే ఏమనుకున్నారు, అబ్బా 2500 వస్తాయట, ఇవి నా మొగని తెలియకుండా చిట్టి వేసుకుంటాను ఒక అక్క. ఇంకొక అక్క ఏమనుకున్నదంటే నా పిల్లగాని చదువులకైతే అని ఒక ఆమె, లేదు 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 లేదని లేదు లేదని అనుకున్నారు. 2500 వస్తాయా ఇప్పుడు? 2500 వస్తాయా? 2500 రాలే. ఈ తమ్ముడు అంటాడు, మన సద్దుల పండుగకు ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఎవరు అడిగినా అడగకపోయినా ప్రతి ఇంటికి చీర, ప్రతి ఆడబిడ్డకు చీర 16 ఏళ్ళ నుంచి 80 ఏళ్ళ వరకు 85 ఏళ్ళైనా ఇచ్చినాం. ఈయన వచ్చి చెప్తాడు, మహిళా సంఘంలో సభ్యులు ఉంటేనే ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి ఆ అక్కలకి ఇచ్చి ఆ అక్కలు చీరలు కట్టుకొని పోయాట, ఆయనకు ఓటేయాలన్నట. ఇదే కదా ఆయన చెప్పింది. ఈ అంటే మనమేమో ఓట్లేసి ఓట్లకి వేయలే చీర, ఆడబిడ్డలను చీరిస్తే ఈయన ఓట్లకి ఇస్తాడు. కానీ 2 ఏళ్ళ నుంచి చీర లేదు, కానీ ఈరోజు చీరలే ముచ్చట మాట్లాడతాడు. అదేవిధంగా ఇక్కడ రైతులమే మనందరం కూడా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వ్యవసాయం కదా మనకు. ఏమన్నాడు, ఎకరానికి 10,000 ఇస్తారా పుచ్చమేసినట్టు, నాకు ఒక్కోటి వారాన్ని 15,000 ఇస్తాన్నాడు. ఇస్తాడా 15,000? 15,000 ఇవ్వకపోతే ఇవ్వకపోని అనుకుంటే వడ్లకు సన్న వడ్లకు 500, దొడ్డు వడ్లకు 500, మీరు ఇట్లా అమ్ముల్ని నేను బోనస్ తోడు కల్పిస్తా అన్నాడు. ఇచ్చిండు ఈరోజు బొడ్ల వడ్లకు సన్న దొడ్డుకైతే ఎగ్గొట్టిండు, సన్న వడ్డుకు యాసంగి పైసలే పడలే. ఈ రోజు కూడా దాని దిక్కు లేదు. ఇట్లా ఓటు వేయాలి, అప్పులు తీసుకున్న వాళ్ళు బ్యాంకు కురుకుల్ని 2 లక్షల దాకా తెచ్చుకొని నేను ఎక్కంగానే 2 లక్షలు సంతకం పెడతా, మీ అందరికీ రుణమాఫీ అవుతుంది. అయిందా? కాలే. రుణమాఫీ కాలే, రైతు బంధు చక్కగా వత్తలేదు, బోనస్ పడలే, 2500 రాలే. మళ్ళీ ముఖ్యంగా ఆడబిడ్డలు, మీ గ్రామంలో kcr ఎవడని ఇచ్చినాడా పెళ్లి చేస్తే 1,00,000 రూపాయలు, మేనమామలైనా పుట్టింటోళ్ళైనా రాకపోయినా నేనున్నానని ప్రతి ఇంటికి 1,00,000 రూపాయలు పంపిండు. ఈ మొగోడు ఏమన్నాడు, ఏ లక్ష సరిపోతుందా, నేను తులం బంగారం పెడతా, నేను తులం బంగారం పెడతా అంటే అందరు పెళ్ళి పిల్లలు ఉన్నారు కదా, నా బిడ్డ ఇంకా 3 ఏళ్ళకి పెళ్ళికి వస్తుంది, 2 ఏళ్ళకి వస్తుంది అని ఆశపడేసింళ్ళు. తులం బంగారం ఇచ్చిందా? ఇప్పుడు మంత్రి అంటుండు ఆయన ప్రభాకర్ అని, ఏ 1,35,000 ఏడిస్తాం మేము, మరి ఏమైనా చేయడానికి చెప్పినవరా భయ్ చెప్పు అంటే సమాధానం లేదు. తులం బంగారం ఇవ్వకపోయా. ఈడ చదువుకునే అమ్మాయి కూడా నాకు వచ్చి నాతో ఫోటోలు దిగిండ్లు, వాళ్ళందరికీ స్కూటీలు కొనిస్తా అన్నాడు. ఈ నుంచి bhupalpally స్కూటీ మీద పోవాలి, స్కూటీ రాలే, స్కూటీ రాలే, ఏమి రాలే. ఇక మళ్ళీ మా రైతులు, నేను వస్తా అంటే ఆదంనగర్ కాడ వైండింగ్ చేస్తాడు ఆయన, ఆదం నగర్లో వైన్ ఏందా దుకాణం మళ్ళీ నడుతుందంటే, సార్ మీరు వైన్ కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఫుల్ నడుతుంది, మోటార్లు కాలుతాయి, ఎప్పుడు కరెంట్ వస్తుందో ఎప్పుడు కరెంట్ పోతుందో తెలియదు. ఈ రకంగా ఉన్నది. గీడనే ఉన్నదే భీంగన్పూర్ చెరువు. గల చెర్ల నీళ్లు ఉంచాలని కూడా తెలియదు అనే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేకు. ఎక్కడ ఉన్నది ఆయనకు ఆ చెర్ల నీళ్లు ఉన్నాయా? ఇప్పుడు నీళ్లు లేవు. ఈరోజు పైనుంచి నీళ్లు వచ్చే సందర్భంలో మన అన్ని పొలాలకు వాగులు మన యొక్క చెర్లను కూడా నింపుకునేది. ఇప్పుడు ఈరోజు ఈ అసమర్థ ప్రభుత్వం వల్ల ఈరోజు నీళ్లు నింపే పరిస్థితి లేదు. ఈ రకంగా అందరినీ మోసమే, ఈ ప్రభుత్వం పుట్టినే మోసంలా. ఇక మా ఆడబిడ్డలు అందరికన్నా సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తా అన్నారు. ఇచ్చిండు అమ్మ సిలిండర్లు ఇప్పుడు కొనుక్కుంటున్నాడా? ఇస్తా మీకు పైసలు ఇస్తా అంటాడు. గ్యాస్ సిలిండర్ గ్యాసే, అన్ని గ్యాస్ మాటలు మాట్లాడి ఈరోజు ఎలక్షన్లు వచ్చినాయి కదా మన ఎమ్మెల్యే సార్ వచ్చి అంటాడు, ఈడ అధికార పార్టీ ఉంటేనే పని అవుతుందట, ఈడ అధికార పార్టీ ఉంటేనే పని అవుతుంది, లేకుండా కాదని. బాబు అధికారం ఉన్నా ప్రతిపక్షం ఉన్నా మెడలు వంచి ఖచ్చితంగా ఈ పెండింగ్ వర్క్లు ఏమున్నాయి అన్నీ కూడా పూర్తి చేస్తాం, ఎవరికి కూడా భయపడే ప్రసక్తి లేదు. ఇంకా ఈరోజు మనం అధికారంలో ఉన్నప్పుడు 30 మందికి పోడు వ్యవసాయం చేసుకున్న వాళ్ళకి పట్టాలు ఇచ్చినాం. అదేవిధంగా ఈరోజు ఎవరైనా పేదోడు ఏదైనా ఇంత కొట్టుకుంటే ఉన్నోడు పోయి నూక్కొని ఇది నాదంటాడు. గసంటి రాజ్యం గసంటి రాజ్యం నడుస్తాను. అసొంటిది కంట్రోల్ కావాలంటే, అసొంటిది కంట్రోల్ కావాలంటే, అసొంటిది కంట్రోల్ కావాలంటే మన అరుణక్కకి వెళ్తే ఆమె ఏమైనా ఇబ్బంది ఉంటే నా దగ్గరికి వస్తుంది. మన రాజిరెడ్డి మేము వస్తాం. ఇక్కడ అవసరమైతే కలెక్టర్ ఆఫీస్ మీద కూర్చొని, డిఎఫ్ ఆఫీస్ మీద కూర్చొని మీకు అండగా నిలబడే ప్రయత్నం మేం చేస్తాం. కాబట్టి మీరందరూ కూడా ఖచ్చితంగా ఈరోజు జరగబోయేటువంటి ఎన్నిక వీళ్ళు ఉండేది ఎన్ని రోజుకోవచ్చు. ఈరోజు లక్ష్మారెడ్డి గారి భార్య అరుణక్క నిన్న మొన్నటిదాకా వ్యవసాయం పనికి పోయింది, ఇంట్లోనే వంట చేసుకుంటుంది, ఆమెకి ఏమెరు. కానీ ఆమెకు అవకాశం ఇస్తే నాకంటే బాగా చేసేటువంటి శక్తి ఆమెకు వస్తుంది. కాబట్టి మహిళలను కూడా తక్కువ చూడొద్దు, ఖచ్చితంగా మహిళలకు అవకాశం ఇస్తే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి దీక్షకుంట గ్రామం నాకు ఎల్లుండి 14వ తారీఖు నాడు చిన్న గ్రామం కాబట్టి మొదటి రిజల్ట్ వస్తుంది, ఫస్ట్ రిజల్ట్ ఖచ్చితంగా దీక్షకుంటలో గులాబీ జెండా ఎగరాలి.